నమస్తే, S R seven T V news కి స్వాగతం.
భద్రాచలం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పూనెo దొర కృష్ణ నామినేషన్ దాఖలు. సర్పంచ్ ఎన్నికలు నామినేషన్ ప్రక్రియ గురువారం ప్రారంభించారు. అయితే నూతన బ్యాంక్ అకౌంటు సంబంధిత వివరాల కోసం బ్యాంకులో ఇబ్బందులు పడుతున్నట్లు కొందరు సర్పంచ్ అభ్యర్థులు వాపోతున్నారు. భద్రాచలం డివిజన్ వ్యాప్తంగా దుమ్మగూడెం మండలంలో పదకొండు సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ దాఖలు. ఎనిమిది మంది వార్డు మెంబర్లు నామినేషన్కి దాఖలు చేశారు. చర్ల మండలంలో పదమూడు మంది సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ దాఖలు చేసుకోగా ఐదుగురు వార్డు మెంబర్లకు నామినేషన్ దాఖలు చేసుకున్నారు. భద్రాచలం మండలంలో నామినేషన్ దాఖలు చేసుకున్న వారిలో వార్డు మెంబర్లు పన్నెండు మంది నామినేషన్ దాఖలు చేసుకోగా సర్పంచ్ పదవికి ఇద్దరు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసుకున్నారు. వారిలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పూనెo దొర కృష్ణ నామినేషన్ దాఖలు చేశారు. గురువారం ఆయన పార్టీ కార్యకర్తల భారీ ర్యాలీతో ఎంపీడీఓ కార్యాలయం చేరుకుని నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి పూనెo కృష్ణ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, శుద్ధి చేయబడిన నీరు, రహదారులు, విద్యుత్తు, డ్రైనేజీ వంటి ప్రాథమిక వసతులు మెరుగుదలకు ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు. ప్రజల నమ్మకానికి తగిన విధంగా సేవ చేయడమే లక్ష్యమని పేర్కొన్నారు. నామినేషన్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు, యువజన నాయకులు, మహిళా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Reporting S R seven T V News, Bhadrachalam division reporter Madhulika.
పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసి కాంగ్రెస్ పార్టీ ఒక విధి విధానాలతో ముందుకు తీసుకుపోయే విధంగా ఒక ఆదివాసీ అభ్యర్థిని ఎంపిక చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎంపిక చేయడం జరిగింది. భద్రాచలంలో అభివృద్ధి చేయవలసినది చాలా ఉంది. నేను గతంలో వార్డు మెంబర్ ఇండిపెండెంట్గా పోటీ చేశాను. ఇప్పుడు చేయవలసినటువంటి ఇంటి పన్నులు మార్పులు ఇంకా కొత్తవి కానీ చేయవలసి ఉంది. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ చేయాల్సి ఉంది. భద్రాచలం అంటే నా దృష్టిలో మన భద్రాచలం, మన పాలన, మన అభివృద్ధి అనే పాలనతో ముందుకు పోవాలనే కాన్సెప్ట్తో సరే నా యొక్క మంచితనాన్ని, నా యొక్క నడవను చూసి కాంగ్రెస్ పార్టీ మన ఎమ్మెల్యే గారు ఒక సహాయ సహకారాలతో వారి అధిష్టానం మేరకు నాకు టికెట్ ఈరోజు ఖరారు చేయను చేసింది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఒక సెట్టు దాఖలు చేయడం జరిగింది. ఇంకా నన్ను గెలిపించినట్లయితే భద్రాచలంలో ఉన్నటువంటి సమస్యలు సమస్యల పరిష్కారానికై అధికారులు, భద్రాచలంలో ఉన్నటువంటి సిబ్బంది అందరితోని కలవడితోని, అందరి సీనియర్లు అంటే అందరి ఆలోచన విధానంతో ముందుకు పోయి అధికారులతో కలవడితో నేను ముందుకు భద్రాచలం అభివృద్ధికై నేను కృషి చేస్తానని మీ అందరికీ ఈ ఈ ఈ ముఖంగా తెలియజేస్తున్నాను.